ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పునః ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి మనపూర్వకంగా స్వాగతం పలుకుతున్న దొనకొండ మండలం నుంచి వెంకన్న చౌదరి ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు, కార్యకర్తల, అభిమానులు వేలాదిగా తరలి వెళ్లడం జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండలో రాష్ట్ర ప్రజల కలల రాజధాని నిర్మాణాన్ని సాకారం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారం మరువలేనిదంటూ రాష్ట్రంలో ప్రతి పౌరునికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించే ప్రజా రాజధానిగా అమరావతి ఆవిష్కృతమవుతుందని, సంపద సృష్టితో రాష్ట్రానికి ఒక చోదక శక్తిగా నిలబడుతుందని దొనకొండ మండలం నుంచి 5 బస్సులు 30 కార్లలో చలో అమరావతి అంటూ బయలుదేరడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా వెంకన్న చౌదరి బాబు నాయకత్వంలో ఉదయం నుంచే వచ్చిన ప్రతి కార్యకర్తలకు టిఫిన్, వాటర్ బాటిల్ సప్లై చేస్తూ చలో అమరావతి అంటూ పార్టీ కార్యాలయం నుంచి 3 బస్సులు 10 కార్లు బయలుదేరడం జరిగింది. దొనకొండ మండలం నుండి పూర్తి స్థాయిలో 6 బస్సులు 30 కార్లు బయలుదేరగా పలువురు సొంత వాహనాలు బయలుదేరడం జరిగింది. చలో అమరావతి అంటూ నినాదాలతో కేరింతలు కొడుతూ దర్శి వెళ్లి దర్శి గొట్టిపాటి లక్ష్మీ ఆధ్వర్యంలో దర్శి నుంచి బయలుదేరడం జరిగింది. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, అభిమానులు, సీనియర్ నాయకులు తదితరులు జరిగింది.